Hi hello welcome back to my channel Priya's Sweet Home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి అంటే తెలియని వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే నా ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశాను, మీ అందరికీ తెలుసు కదా. సో నేను ఏం చేశానంటే యాక్చువల్గా మీరు thumbnail పెడతాను చూడండి, అండ్ మీకు డౌట్ ఉండొచ్చు. ఏంటంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేను ఎప్పటి నుంచో meesho లో seller account ఓపెన్ చేయాలి అనుకున్నా. అయితే దానికి GST number కంపల్సరీగా కావాలి అనేసరికి నా డాక్యుమెంటేషన్ అలాగే ఆగిపోయింది అనమాట. సరే, ఒక two two days three days back నేను మళ్ళీ యూట్యూబ్లో ఒక వీడియో చూస్తే వితౌట్ GST number అంటే ఎన్రోల్మెంట్ నెంబర్తో మనము meesho లో బిజినెస్ అనేది చేయొచ్చు అని వీడియో చూశాను. చూసిన తర్వాత వెంటనే ఇమీడియట్గా నేను ఎన్రోల్ అవ్వగానే నాకు గవర్నమెంట్ అఫీషియల్ సైట్ నుంచి నాకు ఎన్రోల్మెంట్ నెంబర్ అయితే వచ్చింది. వెంటనే నేను నా ప్రోడక్ట్స్, నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఏమైతే ఉన్నాయో అవి ఒక క్యాటలాగ్ చేసేసి నేను meesho లో అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసి నేను టూ డేస్ అవుతుంది. అయితే ఒక ఆర్డర్ రాలేదు. రాకపోయేసరికి అసలు నాది చూపిస్తుందా లేదా అని చెప్పి డౌట్ పడింది అనమాట. సో ఈ రోజు ఇప్పుడు జస్ట్ చూసిన వెంటనే నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు meesho ఓపెన్ చేసిన seller account ఓపెన్ చేయగానే నాకు ఒక ఆర్డర్ అయితే వచ్చింది. అది ఈ శారీ అనమాట. ఈ శారీ నాకైతే ఆర్డర్ అయితే వచ్చింది. సో దానికోసం ఒకవేళ ఎవరికైనా meesho లో డౌట్స్ ఉన్నాయి, నాకు తెలియదు అనుకున్న వాళ్ళైతే నాకు కింద కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నేను వాళ్ళకి రిప్లై ఇస్తాను. ఇది ఏంటంటే ఎన్రోల్మెంట్ నెంబర్ తీసుకుంటే ఏంటంటే ఓన్లీ మనం ఉన్న స్టేట్లోనే మనము అమ్ముకోవచ్చు అనమాట. సో ఆ స్టేట్ నుంచే మనకి, ఆ ఉన్న స్టేట్ నుంచే మనకి ఆర్డర్స్ అనేవి వస్తాయి. ఒకవేళ మనం GST number తీసుకున్నట్లయితే ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. సో అట్లా నాదైతే ఎన్రోల్మెంట్ అయ్యి ఫస్ట్ ఆర్డర్ వచ్చింది. అందుకే సో అందుకే ఫస్ట్ ఆర్డర్ అని చెప్తున్నా. అండ్ ఫస్ట్ ఆర్డర్ packing కూడా నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను చూడండి. అంటే నా ఫస్ట్ కాబట్టి కొంచెం ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ కాబట్టి కొంచెం ఎలా చేయాలని కొంచెం డౌట్ డౌట్ యూట్యూబ్లో చాలా వీడియోస్ అన్నీ చూసి సర్చ్ చేసిన తర్వాత నాకు ఒక నాలెడ్జ్ వచ్చింది ఎలా చేయాలి అనేది. సో అదే నేను మీకు చూపిస్తాను చూడండి.
meesho లో ఎప్పుడైతే మనము ఆర్డర్ యాక్సెప్ట్ చేస్తామో ఆ ఆర్డర్ వచ్చిన తర్వాత మనం లేబుల్ అనేది చూపిస్తున్నామట. లేబుల్ డౌన్లోడ్ చేసుకోవాలి. లేబుల్ ఇలా డౌన్లోడ్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఇట్లా ప్యాక్ ప్యాకింగ్ కవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్యాకింగ్ కవర్స్కి పైన ఒక స్ట్రిప్ ఉంటుందన్నమాట. ఆ స్ట్రిప్లో మనం పెట్టేసేసి ఈ లేబుల్ని పెట్టేసి ప్యాక్ చేసేయాలి బయటికి కదలకుండా. ఎవరైతే మనకి డెలివరీ తీసుకెళ్ళడానికి పికప్కి వస్తారో వాళ్ళు వచ్చిన తర్వాత ఆ పైన క్యూఆర్ కోడ్ అనేది కనిపించేలా పెట్టాలన్నమాట. దాన్ని స్కాన్ చేసి అప్పుడు వాళ్ళు షిప్పింగ్ అనేది చేసేస్తారు. సో అట్లా కంప్లీట్గా నీట్గా మనం పార్సిల్ అనేది ప్యాక్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు మనకి షిప్పింగ్ డేట్ ఎప్పుడైతే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారో అప్పటి నుంచి షిప్ అవుతుంది అనమాట ఆర్డర్ అనేది. సో నాకైతే ఫస్ట్ ఆర్డర్ కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. అసలు వస్తాయో రావో అనుకొని అలా పెట్టి వదిలేశాను. ఎందుకో నార్మల్గా meesho ఓపెన్ చేసి చూడంగానే ఆర్డర్ వచ్చిందని చెప్పి చూసాను అనమాట. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు. సో ఇలానే నేను meeshoలో ఇంకా నా ప్రోడక్ట్స్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఎవరికైనా కావాలి అంటే మాత్రం లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. నా దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అనేది కూడా తీసుకు చూడడానికి ట్రై చేయండి. ఒకవేళ నచ్చితే మాత్రం షాపింగ్ చేయడానికి ట్రై చేయండి. Thank you, thank you so much. అంటే ఇది ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో అందుకనే ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఈ నాలెడ్జ్ అనేది షేర్ చేద్దాం అనిపించింది. సో అందుకనే నేను వెంటనే వీడియో షూట్ చేసి పెడుతున్నాను అనమాట. సో ఇలా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయంటే మాత్రం నా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీ డౌట్స్ని క్లారి క్లారిఫై చేయడానికి ట్రై చేస్తాను నాకు తెలిసిన నాలెడ్జ్లో. సో అందుకని ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీగా కామెంట్లో చేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలా ఇలా తెలియని వాళ్ళకి నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కాబట్టి so like and share, subscribe. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you so much.